నమస్తే, V S ninety nine news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా ఏఎస్ రావు నగర్ లో Aakash medical I I T J E E mains foundation సంస్థ పదిహేనవ శాఖను ఆకాష్ సంస్థ తెలంగాణ రాష్ట్ర చైర్మన్ అమిత్ కుమార్ జ్యోతి వెలిగించి ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా అమిత్ కుమార్, రీజనల్ సేల్స్ గ్రోత్ హెడ్ భరత్లు మాట్లాడుతూ తెలంగాణలో ఆకాష్ సంస్థ పదిహేనవ బ్రాంచ్ ని ఇక ఈసీఐఎల్ ఎస్ఆర్ రావు నగర్ లో ప్రారంభించామన్నారు, స్థాపించామన్నారు. ఇక ఎనిమిది, తొమ్మిది, పది తరగతులకు శిక్షణ ఇస్తామన్నారు. అలాగే పదకొండు, పన్నెండు తరగతులకు కూడా ప్రత్యేక శిక్షణ ఇస్తామన్నారు. ఒకసారి మా బ్రాంచ్ లో శిక్షణ తీసుకుంటే తప్పకుండా ఐఐటి సాధించడం జరుగుతోందన్నారు.
ఆకాశతత్వాత్మనే పుష్పం పరికల్పయామి. యం వాయుతత్వాత్మనే ధూపం పరికల్పయామి. రం తేజస్తత్వాత్మనే దీపం పరికల్పయామి. వం అమృతతత్వాత్మనే అమృతరస నైవేద్యం సమర్పయామి. సం సర్వతత్వాత్మయోగశ్చ మహ్యమావహ జీవనం జ్యోతిషా జ్యోతిష్కృతం త్వా సాధయామి. జ్యోతిర్విదం త్వా సాధయామి. మల్మలా భవంతీం త్వా సాధయామి. సాధ్యం త్రివర్తి సంయుక్తం వన్నినా యోజితం ప్రియం గృహాణమంగళం దీపం త్రైలోక్యతిమిరాపహ భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం.
Very soft. Now all the best to you, na? <laughs> I'll give less only. Come beta. A bit only. You take a bite. You take now.
Kumar, నేను తెలంగాణ స్టేట్ హెడ్ ఆకాష్ ఇన్స్టిట్యూట్కి. సో ఈరోజు మనం పదిహేనవ బ్రాంచ్ ఈసీఐఎల్లో లాంచ్ చేయడం జరిగింది. సో ఆకాష్ గత పన్నెండు సంవత్సరాలుగా తెలంగాణలో అభివృద్ధి చెందుతూ వచ్చింది. దీని అన్నిటికీ కారణమైన విద్యార్థులకి, వారి తల్లిదండ్రులకి మా కృతజ్ఞతలు. డెఫినెట్గా ఏదైతే విద్యార్థులు, తల్లిదండ్రులు ఏదైతే మా ట్రస్ట్ పెట్టుకొని ఇన్నాళ్ళుగా ఇన్ని బ్రాంచులు అభివృద్ధి చెందడానికి కారణమయ్యారో వాళ్ళందరూ కూడా ఇవాళ ఈసీఐఎల్లో కూడా అదే రకమైన క్వాలిటీ ఎడ్యుకేషన్ మేము ప్రొవైడ్ చేస్తామని ఖచ్చితంగా చెప్తున్నాము. And eighth, ninth, tenth olympiad కోచింగ్స్తో పాటు eleventh, twelfth NEET and J E E coaching కూడా మేము ఇంటిగ్రేటెడ్ ప్రోగ్రామ్ ద్వారా మేము ప్రొవైడ్ చేస్తున్నాము. ఇందులో మీరు తెలుసుకున్నట్టయితే లాస్ట్ ఇయర్లో కనుక మనం మాట్లాడితే నీట్లో స్టేట్ ఫస్ట్, సెకండ్ ర్యాంకర్స్ మన ఆకాష్ తెలంగాణ నుంచే వచ్చారు, హైయెస్ట్ మార్క్స్ తెచ్చుకున్నారు. అలాగే ఆల్ ఇండియా ర్యాంక్ జేఈ అడ్వాన్స్డ్లో ఏఐఆర్ ట్వంటీ ఫైవ్ కూడా మన ఆకాష్ తెలంగాణ నుంచి వచ్చింది. సో అటు జేఈ అడ్వాన్స్డ్లో కానీ, జేఈ మెయిన్స్లో కానీ, ఆర్ నీట్లో కానీ డెఫినెట్గా కూడా స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్ అంటే క్వాలిటీ ఎడ్యుకేషన్ ఆకాష్ ప్రొవైడ్ చేస్తూ వస్తుంది గత పన్నెండు సంవత్సరాలుగా. సో మా మీడియా మిత్రులకు అందరికీ మేము విన్నవించుకునేది ఏంటంటే, ఈ యొక్క న్యూస్ని ప్రతి పేరెంట్స్కి, స్టూడెంట్స్కి మీరు అందవేయాలని. దాంతో
మైన దినం మనము ఆకాష్ సంస్థ పదిహేనో బ్రాంచ్ తెలంగాణలో ఈసీఐఎల్లో ఇవాళ ఓపెనింగ్కి వచ్చాము. ఓపెనింగ్ వచ్చినందుకు అందరికీ సంతోషం. సో ముఖ్యంగా మాకు విద్యార్థులు ఎవరైతే ఈసీఐఎల్ ఈసీఐఎల్ ఏఎస్ రావు నగర్, ఆ, మన ఘట్కేసర్ అటువైపు నుంచి విద్యార్థులకి మా సంస్థలు మా బ్రాంచెస్కి రావడానికి ఇబ్బంది కలగడం వల్ల ఇవాళ ఈ సెంటర్లో చాలా మంది విద్యార్థులు ఇక్కడ నుంచి ఇబ్బంది పడి వేరే బ్రాంచెస్కి వెళ్తున్నారు. సో ఇక్కడ ఒక బ్రాంచ్ రిక్వైర్మెంట్ ఉందని మేము సర్వే చేసి ఇవాళ మా పదిహేనవ బ్రాంచ్ ఈసీఐఎల్లో లాంచ్ చేస్తున్నాము. సో ఓవరాల్ ఇండియాలో మాకు మూడు వందల నలభై బ్రాంచ్లు ఉన్నాయి. తెలంగాణలో పద్నాలుగు ఆల్రెడీ ఉన్నాయి. ఇది పదిహేనవ బ్రాంచ్. ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎయిత్, నైన్త్, టెన్త్ చదివే విద్యార్థులకి ఫౌండేషన్, వాళ్ళు వాళ్ళ కల నీట్ అయినా కానీ జేఈ అయినా కానీ వాళ్ళకి కావాల్సిన ఫౌండేషన్ ఇవ్వడానికి eighth, ninth, tenth classes foundation ఇక్కడ ఇవ్వబడదు. ఈ పర్టికులర్ బ్రాంచ్ మనది ఏదైతే ఇప్పుడు ఏఎస్ రావు నగర్లో ఓపెన్ చేస్తున్నామో ఇక్కడ ఆ ఫెసిలిటీ ఉంది. అది కాకుండా eleventh and twelfth NEET and J E E two year courses కూడా ఇక్కడ ప్రారంభించాము. ఆల్రెడీ అడ్మిషన్ స్టార్ట్ అయ్యాయి. చాలామంది విద్యార్థులు ఆసక్తి చూపుతున్నారు. ఇవాళ ఇప్పుడు మీ మీడియా మిత్రుల ద్వారా ఈ బ్రాంచ్ ఓపెన్ అయిందని అందరికీ చేరితే ఖచ్చితంగా ఎవరైతే stress free education, standard education ఏదైతే మనం కాలేజ్ చూసుకుంటూ మన ఓవరాల్ గ్రూమింగ్ డెవలప్మెంట్ చేసుకుంటూ కోచింగ్ తీసుకుంటూ ఖచ్చితంగా ఐఐటి నీట్ కొట్టాలనే ఆ, ఆకాంక్ష ఎవరికైతే ఉందో ఏ విద్యార్థులు వాళ్ళు ఖచ్చితంగా ఒక్కసారి ఈ బ్రాంచ్ విజిట్ చేసి డీటెయిల్స్ తీసుకొని వాళ్ళు వాళ్ళ ప్రాసెస్ని, అడ్మిషన్ ప్రాసెస్ని చేయగలుగుతారని కోరుతున్నాము.